అంటే ఈ అరుణగిరి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు భక్తులు, మదానందపడతారు ఇక్కడ. దానివల్ల ఎన్నో పాపాలు పటాపంచలమై పుణ్యం వస్తుందని చెప్పేసి భక్తులకి పరమ విశ్వాసం. ఇది దివ్య శోభితమైనటువంటి కొండ. దివ్య శోభితం అంటే దేవతలు, దేవతల యొక్క కొండ అనుకుందాం, దేవతలతో అలరారే కొండ. ఆ దేవతలు కూడా అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వాళ్ళు కూడా ముక్కోటి దేవతలు, అలాగే మొత్తం భారతదేశంలో ప్రపంచాల్లో ఉన్నటువంటి పరమ పూజ్యులైనటువంటి సాధువులు, స్వాములు వీళ్ళంతా కూడా ఈ అరుణాచల చుట్టూ ప్రదక్షిణాలు చేసి పునీతులవుతూ ఉంటారు. మెయిన్గా ఈ భక్తులంతా కూడా అంటే ఆ స్వామిని ఆ కొండ ప్రాంతం కొండనే స్వామిగా చేసి చూసిన అక్కడ ఈ మహాదేవుడు సాక్షాత్ అక్కడ ఉంటాడు అనే ఉద్దేశంతో చూస్తాడు. ఇక మనందరికీ తెలుసు, రమణ మహర్షి ఆత్మదర్శనం ద్వారా మనందరం మన కళ్ళతో దర్శనం చేసుకోగలుగుతాం, మన చక్షువుల ద్వారా చేసుకుంటాం తప్పితే ఆత్మ ద్వారా దర్శనం చేసుకునే శక్తి మనకి ఇవ్వలే భగవంతుడు. ఆ తపస్సంపన్నుడు కాబట్టి ఈ రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షి ఆయన ఆత్మ రూపంలో ఆత్మతో ఆయన యొక్క దర్శించి పుణ్యవతి. ఇక ఈ ప్రదక్షిణ చెప్పుకున్నాం కదా, అరుణగిరే మనకి భగవంతుడైనటువంటి అరుణాచలేశ్వరుడు ఆ మహాదేవుడు కాబట్టి ఆ కొండకి ప్రదక్షిణ చేయడంలో విశేషంగా ప్రతి మాసంలో మనకి పౌర్ణమి వస్తుంది. ఆ పౌర్ణమి నాడు అచ్చంగా ఆ స్వామిని అందులో చూసుకుందామని చెప్పి కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం, ప్రతి మాసంలో, ప్రతి నిత్యం అలా ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు ఆ అరుణగిరికి, అంటే అరుణాచలానికి. కానీ విశేషంగా పౌర్ణమి తిథుల్లో, పర్వదినాల్లో ఇక అక్కడ లక్షలాది సంఖ్యలో ఆ గిరి ప్రదక్షిణ చేసి ఎంతో పరవశం పొందుతారు, పునీతులవుతారు, తన్మయం చెందుతారు. అక్కడ చూస్తుంటే ఒక దివ్యానుభూతి సొంతం చేసుకుంటారు.